ప్రముఖ యాంకర్ రశ్మి గౌతమ్ గురించి మనం ప్రత్యేకంగా పరిచయం చేసుకోవాల్సిన అవసరం లేదు. జబర్దస్త్ ఇంకా ఇంకా ఎన్నో రియాలిటీ షోస్లో యాంకర్గా అదరగొట్టేసింది. అయితే నిజానికి రష్మికి తన ఒక కెరియర్లో మంచి బ్రేక్ రావడానికి చాలా ఏళ్ళు పట్టింది. అంతకు మునుపు సీరియల్స్లో తళుక్కుమని పెంచిన రష్మి ఆ తర్వాత మాత్రం వెనక్కి తిరిగి చూసుకోకుండా తన ఒక సెలబ్రిటీ స్టేటస్ ఆ ఉవ్వెత్తున ఎగేసిందని చెప్పొచ్చు. ఇక తను ఇప్పుడు ఒక సూపర్ డూపర్ యాంకర్ అని కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు తన ఇంట్లో ఒక పెద్ద విషాదం చోటు చేసుకుంది. అయితే ఈ నెల పదిహేడో తారీఖున తన తాతగారు చనిపోయారు. ఏడాదిన్నర కాలం క్రిందట ఏడాదిన్నర కాలం క్రిందట కనుక మనం చూసుకున్నట్టయితే రష్మి వాళ్ళ బామ్మగారు చనిపోయారు. అయితే అప్పటి నుంచి వాళ్ళ తాతగారు వాళ్ళ బామ్మ గురించి ఆలోచిస్తూ బెడ్ రిడన్ అయ్యారట. అయితే ఇక దాని గురించి రష్మి ఏం రాసుకొచ్చిందంటే, గడిచిన ఏడాదిన్నర కాలం నుంచి నువ్వు బామ్మ గురించే ఎక్కువగా చెప్తూ ఉన్నావు తాతయ్య, కానీ ఈ నెల పదిహేడో తారీఖున నేను నీకు ఆఖరిగా వీడ్కోలు చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడింది. అయితే నువ్వు మాకు ఎప్పటికీ ఉండాలి అని చెప్పేసి మేము నీ మనవలుగా మనవరాలుగా ఎప్పుడూ కోరుకుంటాము. కానీ ఒక్క విషయం నేను చెప్పాలనుకుంటుంది ఏంటి అంటే, మా స్వార్థం కోసం మిమ్మల్ని ఇక్కడ ఉండమని చెప్పడం కరెక్ట్ కాదు. కానీ నువ్వు పైలోకంలో బామ్మని కలుసుకున్నావని నేను గట్టిగా నమ్ముతున్నాను. ఇక మీ ఇద్దరు సుఖంగా సంతోషంగా అక్కడ ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మీరు అక్కడ కూడా కలిసి ఉంటారు, మీ ప్రేమ అలాంటిది అంటూ చెప్పుకొచ్చింది. అయితే ఇది విన్న వాళ్ళందరూ కూడా చాలా బాధపడుతున్నారు. ఎందుకంటే తాతయ్య, నానమ్మ, అమ్మమ్మలు పెద్ద వయసులో ఉన్న వాళ్ళు అయినప్పటికీ కూడా వాళ్ళతో ఎడతెగ తెగని బంధం ఏర్పడుతుంది. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.